Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన రోజుల్లో కోటి సోమవారం ఒకటండి. ఈ మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు దీపారాధన చేస్తే విశిష్టమైన ఫలితాలైతే ఉంటుందండి. ఈరోజు చేసే దానం, జపము, ఉపవాసం, స్నానం ఏదైనా సరే కోటి రెట్లు ఫలితాన్నిస్తాయని స్కంద పురాణంలో వివరించారు. ఈ రోజున శివకేశవుల ఆరాధనకు అధిక ప్రాధాన్యత అయితే ఉంటుందండి. అయితే ఈరోజు వీడియోలో కోటి సోమవారం ఏ రోజు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా కోటి సోమవారం అంటే ఏమిటి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కోటి సోమవారం పూజని మనం కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజున జరుపుకుంటామండి. శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కదండి. మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పైన అనగా గురువారం రోజున శ్రవణ నక్షత్రం అయితే ఉంటుందండి. ఈ రోజున శివకేశవులను ఆరాధించినట్లయితే విశిష్టమైన ఫలితాలైతే ఉంటాయి. ఈ రోజును మనం కోటి సోమవారంగా జరుపుకుంటాము. అంటే మనకి శ్రవణ నక్షత్రం ప్రారంభం బుధవారం ఒకటి ముప్పై నిమిషాల నుండి ప్రారంభమయ్యి గురువారం రెండు పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. ఏ రోజున సూర్యోదయానికి శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా జరుపుకుంటామండి. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం రోజున కోటి సోమవారం వస్తుంది. ఏ పూజ చేయాలన్నా ముందు కొన్ని ప్రిపరేషన్ చేసుకుంటే మనం పూజ అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చండి. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకనేసి నేను ఇక్కడ పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ మనం పూజకు ముందే చేసుకుంటే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. మనం ఈ పూజను పూజ మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదంటే ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టైనా పూజనైతే చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా పీఠాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ముందుగా మనం ఏ ప్లేస్లో పీఠాన్ని పెడదాం అనుకుంటున్నామో అక్కడ ముందుగా ఒక తడిగుడ్డను పెట్టి నీట్గా తుడుచుకున్నాక పసుపు రాసి దానిపైన బియ్యం పిండితో ముగ్గేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన ఇలా ఒక పీఠాన్ని పెట్టి దానికి కూడా పసుపు రాసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బియ్యం పిండితో ముగ్గేసుకోవాలండి. ఏ ముగ్గైనా వేసుకోవచ్చు. సో ఇలా బియ్యం పిండితో ముగ్గేసుకున్నాక ఆ ఆ ముగ్గుకి పసుపు అలాగే కుంకుమను వేసి అలంకరించుకోవాలి. ఇలా పీఠాన్ని అలంకరించుకున్నాక ఇప్పుడు ఈ పీట పైన ఒక బ్లౌజ్ పీస్ని కానీ లేదా ఒక తెల్లటి టవల్ని కానీ పరుచుకోవాలి. ఇలా పీఠాన్ని సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు దానిపైన మూడు గుప్పిట్లు కానీ లేదా ఐదు గుప్పిట్లు కానీ బియ్యాన్ని పోసి
దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, గంధమును వేసి
మనం స్వామివార్ల చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. నేను ఇక్కడ లక్ష్మీ విష్ణుమూర్తి అలాగే శివపార్వతుల చిత్రపటాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. మీ దగ్గర లక్ష్మీ విష్ణుమూర్తి చిత్రపటం లేకపోతే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అయినా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఇలా రెండు పెట్టుకోలేము అనుకుంటే లక్ష్మీ విష్ణుమూర్తి చిత్రపటం కానీ లేదా ఒక వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అయినా పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇది కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అయితే పెట్టుకుంటున్నామండి. అలాగే కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి శివపార్వతుల చిత్రపటాన్ని కూడా పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. లక్ష్మీ విష్ణుమూర్తుల వారికి తులసి దళం అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇక్కడ ఒక ఇత్తడి చెంబుని తీసుకొని దానిపైన ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్వామివారి నామాన్ని అయితే వేశానండి. ఇలా గంధం అలాగే కుంకుమతో స్వామివారి నామాన్ని వేశాక ఇప్పుడు ఇందులో కొద్దిగా జలాన్ని తీసుకొని అందులో తులసి దళాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పూజలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఇలా తులసి దళాన్ని ఇత్తడి చెంబులోనే పెట్టుకోవాలని ఏమీ లేదండి. మీ దగ్గర రాగి చెంబు ఉంటే దాంట్లోనైనా పెట్టుకొని స్వామివారి చిత్రపటం దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనకు నచ్చిన విధంగా స్వామివార్ల చిత్రపటాన్ని పూలతో అలంకరించుకోవాలండి. నేను నా దగ్గర ఉన్న పుష్పాలతోనూ అలాగే తులసి దళాలతో స్వామివార్ల చిత్రపటాన్ని అయితే అలంకరించుకుంటున్నాను. ఇలాగే అలంకరించుకోవాలని ఏమీ లేదండి. మనకు నచ్చిన విధంగా పుష్పాలతోనూ అలాగే తులసి దళాలతో స్వామివార్ల చిత్రపటాన్ని అలంకరించుకోవచ్చు. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉండి ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం సోమవారం వస్తుందో అటువంటి సోమవారాన్ని కోటి సోమవారం అంటారు. అయితే ఆ శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో ప్రతిసారి సోమవారమే రావాలని ఏమీ లేదండి. ఏ రోజు అయితే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వస్తుందో అది ఎప్పుడైనా సరే మనకి కోటి సోమవారం అనే అంటాం. అది గురువారం వచ్చినా, మంగళవారం వచ్చినా లేదా ఆదివారం వచ్చినా ఎప్పుడొచ్చినా కార్తీక మాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజుని కోటి సోమవారంగా జరుపుకుంటూ ఉంటాము. పౌర్ణమికి ముందు శ్రవణ నక్షత్రం వచ్చింది. అలాగే నా దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానిపైన గంధం అలాగే కుంకుమబొట్లతో అలంకరించాక అందులో మూడు గుప్పెట్లు బియ్యాన్ని పోసాక దానిపైన ఒక తమలపాకును పెట్టి లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉంచుతున్నానండి. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేకపోతే చిత్రపటానికైనా పూజ అయితే చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇక్కడ పూజలు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న బియ్యం పిండి ప్రమిదలను కూడా పూజలు అయితే పెట్టుకుంటున్నానండి.
స్వామివారికి ఏడంటే ఇష్టం కాబట్టి నేను ఏడు బియ్యం పిండి ప్రమిదలను పూజలు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ పిండి ప్రమిదలను తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. బియ్యం పిండిలో కొద్దిగా పాలను అలాగే గంధమును వేసి ఇలా ప్రమిదలను తయారు చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ప్రమిదల పైన స్వామివారి నామాన్ని వేసుకుంటే మంచిది. మీకు నామాలు వేయడం రాదు అనుకుంటే గంధం అలాగే కుంకుమొట్లతో అలంకరించుకోవచ్చు. మనం ఏ పూజ చేసినా ముందుగా తులసి కోట దగ్గర, అలాగే మనం రోజు పూజ చేసే పూజ మందిరంలో దీపాలను వెలిగించాక పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి.
ఎందుకంటే
అంటే మనం కార్తీక మాసంలో రోజు తల స్నానం చేసుకొని గుడికైతే వెళ్తూ ఉంటాం కదండి. సో రోజులాగానే అంటే కార్తీక మాసంలో రోజు పూజ ఎలా చేసుకుంటామో అలాగే ముందుగా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాక పూజ మందిరంలో కూడా దీపాలు వెలిగించుకున్నాక కుదిరితే గుడికెళ్ళి వచ్చి ఈ పూజ అయితే చేసుకోవచ్చు.
అలాగే ఈ పూజలో ఉసిరికాయలను కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఒక తమలపాకును తీసుకొని దానిపైన గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకున్నాక.
ఒక ఐదు గని లేదా ఏడు గని తొమ్మిది గని ఎన్ని కుదిరితే అన్ని ఉసిరికాయలను ఈ పూజలో అయితే పెట్టుకోవచ్చండి. అలాగే ఒక రాగి చెంబును తీసుకుని అందులో కొద్దిగా జలాన్ని పోసుకున్నాక కొద్దిగా పసుపు కుంకుమ గంధమును వేశాక ఒక పుష్పాన్ని వేసి నేను ఇక్కడ పూజలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ముందుగా ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. దీపాలన్నింటినీ వెలిగించుకున్నాక దీపాల దగ్గర కొద్దిగా అక్షింతలు అలాగే పుష్పాలను వేసి దీపలక్ష్మిని ముందుగా దండం పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ పూజ చేసుకోవాలని మనం ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి ముందుగా గణపయ్యను అయితే పూజించుకోవాలండి. నేను సపరేట్గా గణపయ్యను ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే శివపార్వతుల ఫోటోలోనే గణపయ్య ఫోటో కూడా ఉంది కాబట్టి నేను అక్కడే పూజించుకుంటున్నాను. ముందుగా గణపయ్యను అక్షింతలతోనూ అలాగే పుష్పాలతోనూ పూజించుకున్నాక ధూపం దీపం సమర్పించి నైవేద్యం పెట్టాలి. మీ దగ్గర సపరేట్గా గణపయ్య విగ్రహం ఉంటే ఆ గణపయ్య విగ్రహాన్ని పూజలో ఉంచి పూజ అయితే చేసుకోవచ్చండి. లేదా గణపయ్య విగ్రహం లేకపోతే పసుపు గణపయ్యను చేసుకుని ఆ పసుపు గణపయ్యను పూజించుకోవచ్చు. నేను సపరేట్గా గణపయ్య విగ్రహాన్ని పెట్టి పూజ అయితే చేయట్లేదండి, ఎందుకంటే శివపార్వతుల చిత్రపటంలోనే గణపయ్య చిత్రపటం ఉంది కాబట్టి ఇక్కడే పూజ అయితే చేసుకుంటున్నాను. లేదా పూజ మందిరంలో ఉన్న గణపయ్య దగ్గర ముందుగా పూజ చేసుకుని ఇక్కడైనా పూజ అయితే చేసుకోవచ్చండి. గణపయ్యను పూజించుకున్నాక లక్ష్మీ విష్ణుమూర్తులను పూజించుకోవాలండి. స్వామివారి అలాగే అమ్మవార్ల అష్టోత్తరాలు అలాగే స్తోత్రాలు అవన్నీ చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళంతోనూ అలాగే బిల్వ పత్రాలతోనూ అలాగే పుష్పాలతోనూ పసుపు కుంకుమ గంధంతోనూ పూజ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ పిండి ప్రమిదలను ముందుగానే వెలిగించాను కాబట్టి మధ్య మధ్యలో నెయ్యిని కానీ లేదా నూనెను కానీ వడ్డిస్తూ ఉండాలండి. మీకు కావాలి అంటే ముందే వెలిగించడం కష్టం అనిపిస్తుంది అంటే పూజ చివరిలో అయినా వెలిగించుకోవచ్చు ఈ పిండి ప్రమిదలను. నేనైతే ముందుగానే వెలిగించుకున్నానండి. అలాగే నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి అభిషేకం కూడా చేసుకుంటున్నానండి.
మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేకపోతే చిత్రపటానికి పూజ అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, పాలతోనూ అభిషేకం అయితే చేసుకుంటున్నాను. సో ఇలా అమ్మవారి విగ్రహానికి అభిషేకం చేసుకున్నాక ఒక పొడిగుడ్డతో తుడుచుకొని గంధం అలాగే కుంకుమబొట్లతో అలంకరించుకోవాలండి. ముందుగా మనం విష్ణుమూర్తిని పూజించుకున్నాక అమ్మవారిని పూజించుకోవాలి. స్వామివారిని అక్షింతలతోనూ అలాగే తులసి దళాలతోనూ బిల్వ పత్రాలతోనూ పుష్పాలతోనూ పూజించుకోవాలండి. స్వామివారి అష్టోత్తరాలు స్తోత్రాలు చదువుకుంటూ పూజించుకోవాలి. ఇంకా కుదిరితే గోవిందనామాలైనా చదువుకోవచ్చు. అలాగే అమ్మవారిని కూడా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ చదువుకుంటూ పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలతోనూ తులసి దళాలతోనూ పూజించుకోవాలి. ఇలా స్వామివారిని అలాగే అమ్మవార్లను పూజించుకున్నాక శివపార్వతులను పూజించుకోవాలండి. ఈరోజు దీపదానం, స్వయంపాక దానం చేయటం కూడా చాలా మంచిదండి. కుదిరితే అవి కూడా చేయడానికి ట్రై చేయండి. లక్ష్మీ విష్ణుమూర్తులను పూజించాక నెక్స్ట్ శివపార్వతులను పూజించాలండి. శివపార్వతుల అష్టోత్తరాలు, స్తోత్రాలు, బిల్వాష్టకం ఇవన్నీ చదువుకుంటూ శివపార్వతులను పూజించుకోవాలండి. అలాగే శివయ్యకు ఎంతో ఇష్టమైన నారికేళ దీపాన్ని కూడా ఈరోజు వెలిగించుకోవచ్చండి. నారికేళ దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ని కానీ లేదా ఒక రాగి ప్లేట్ని కానీ తీసుకొని దానిపైన కొద్దిగా గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక కొద్దిగా బియ్యాన్ని పోసుకోవాలండి. అంటే మూడు గుప్పెట్లు కానీ లేదా ఐదు గుప్పెట్లు కానీ బియ్యాన్ని పోసుకున్నాక ఒక కొబ్బరి చిప్పని పెట్టుకోవాలండి. సపరేట్గా ఒక కొబ్బరికాయని కొట్టి అందులో నుంచి ఒక చిప్పని తీసుకోవాలి. అది కూడా మూడు కళ్ళున్న చిప్పనైతే తీసుకోవాలండి. అలా తీసుకున్న చిప్పకు గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే ఈ పూజలో మనం ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు అండి. సో అందుకనేసి నేను ఉసిరికాయల్ని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఉసిరికాయని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన నూనెను కానీ లేదా నెయ్యిలో కానీ నానబెట్టిన బుడ్డొత్తులను పెట్టుకోవాలి. ఇలా నారికేళ దీపాన్ని పుష్పాలతోనూ అలాగే గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక ఏకహారతితో దీపాన్ని వెలిగించుకోవాలండి. అలాగే ఉసిరికాయల దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఈ దీపాలకు ధూపం సమర్పించాలి. ఇలా వెలిగించుకున్న ఈ నారికేళ దీపాన్ని మరుసటి రోజు తీసి ఎవ్వరు తొక్కని చోట వేసేయాలండి, లేదా చెరువులోనైనా వేయవచ్చు. ఆ కొబ్బరి చిప్పను మరలా మనం వాడకూడదు.
ఇలా నారికేళ దీపాన్ని కూడా వెలిగించుకున్నాక ధూపం సమర్పించాలి. అలాగే స్వామివార్లను పూజించుకున్నాక ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. అలాగే కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఆ తర్వాత తాంబూలం సమర్పించి హారతి ఇవ్వాలండి. ఈరోజు స్వామివార్లకు పంచహారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. నేను ఇక్కడ నైవేద్యంగా పానకం అలాగే పాయసంను సమర్పించానండి. ఇలా నైవేద్యాన్ని సమర్పించాక ఐదు సార్లు స్వామివార్లకు చూపించాలండి. ఆ తర్వాత హారతి ఇవ్వాలి. ఈరోజు శివయ్యను బిల్వపత్రాలతో పూజిస్తే చాలా మంచిదండి. అలాగే నైవేద్యంగా ఇవే పెట్టాలని ఏమీ లేదండి. మన దగ్గర ఏమి ఉంటే అవి పెట్టొచ్చు. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thank you for watching. Support me friends.